హాయ్ ఫ్రెండ్స్, కేసీఆర్ గారి మీద ఎలక్షన్ కమిషన్ ఒక సీరియస్ చర్య తీసుకుంది. కేసీఆర్కు దాదాపు షాక్ ఇచ్చింది. అయితే ట్విట్టర్ టిల్లు అలియాస్ కేటీఆర్ గారు ట్విట్టర్లో రెచ్చిపోతూ ఒక ట్వీట్ కూడా పెట్టారు. చేయాల్సిన పని చేయకుండా ట్వీట్ పెడితే లాభం ఏంటండి? ఓ పక్క భారతీయ జనతా పార్టీకి చెందిన పెద్ద పెద్ద నాయకులు చాలా హుందాగా వ్యవహరిస్తూ ఉంటే మీరు జస్ట్ కిషన్ రెడ్డి గారు ఎలా మాట్లాడతారో ఒకసారి వినండి. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు తెలంగాణ ఎంత చక్కగా మాట్లాడతారు, ఎంత హుందాగా మాట్లాడతారు. ఆవేశం ఎంత వచ్చినా సరే పాయింట్ మాట్లాడే ప్రయత్నం చేస్తారు తప్ప పిచ్చి పిచ్చి మాటలు ఎప్పుడు కూడా కిషన్ రెడ్డి గారు మాట్లాడరు. అలాగే కేంద్ర నాయకత్వం ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తోంది తెలంగాణకు. నరేంద్ర Modi గారు నిన్న సభలో మాట్లాడారు, మెదక్ జిల్లా. ఎంత చక్కగా మాట్లాడారో నరేంద్ర Modi గారు, ఎంత ఆవేశం ఉన్నా సరే ఎంత చక్కగా మాట్లాడారో మీకు తెలిసిందే కదా. అమిత్ షా గారు ఇట్లా వస్తున్నారు, అందరూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ గారు ఏం మాట్లాడారు అన్నది మనకు ఇదమిద్దంగా డైరెక్ట్గా చెప్పడం లేదు. కానీ సిద్దిపేట సభలో కేసీఆర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు అని, అలాగే అంతకుముందు సూర్యాపేటకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు అని, ఆ వ్యాఖ్యలన్నింటినీ మొత్తం రికార్డ్స్ అన్నీ తీసుకొని వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ముందు పెట్టారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిరంజన్ రెడ్డి. కేసీఆర్ గారి మీద కంప్లైంట్ ఇచ్చారు. కేసీఆర్ తన హద్దు దాటి, తన స్థాయికి మించి పరిధి దాటి చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్ గారు. ఇదిగో సిద్దిపేట సభలో, అలాగే సూర్యాపేట సభలో, ఇంకా ఇతర సభల్లో కూడా ఒకసారి పరిశీలించండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ముందు పెట్టారు. ఎలక్షన్ కమిషన్ కేసీఆర్ గారిని ఎక్స్ప్లెనేషన్ అడిగితే కేసీఆర్ గారు లేదు లేదు, అది తెలంగాణ మాండలికము, తెలంగాణ మాండలికాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఎట్లా, ఎలా పడితే అలా ఇంగ్లీష్లో అనువాదం చేశారు. కొన్ని వాక్యాలను మాత్రమే తీసుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంగ్లీష్లోకి అనువాదం చేసి ఎలక్షన్ కమిషన్కు నా మీద కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి కేసీఆర్ గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. కానీ ఆ ఎక్స్ప్లెనేషన్తో ఎలక్షన్ కమిషన్ సాటిస్ఫై అవ్వలేదు. సో కేసీఆర్ గారి మీద 48 గంటల పాటు నిషేధం విధించారు. ఈరోజు బుధవారం రాత్రి 8 గంటల నుంచి, అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్న టైంకి ఆల్రెడీ నిషేధం స్టార్ట్ అయ్యింది. సో బుధవారం రాత్రి 8 గంటల నుంచి మొదలెట్టి శుక్రవారం రాత్రి 8 గంటల వరకు కేసీఆర్ గారు ఎక్కడా బహిరంగ సభల్లో ప్రచారంలో పాల్గొనకూడదు, మీడియాకు ఇంటర్వ్యూస్ ఇవ్వకూడదు, ఎక్కడా మీడియాలో కూడా ప్రచారం నిర్వహించకూడదు, ఎక్కడ ఏ సభలు సమావేశాలు ఏది కూడా ఎలక్షన్కి సంబంధించింది ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చోవాలి. ఇదనమాట ఎలక్షన్ కమిషన్ కేసీఆర్ గారికి విధించినటువంటి శిక్ష. ఎలక్షన్ కమిషన్ చాలా చక్కగానే వ్యవహరించింది. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా కొన్ని మాటలు ఆయన ఇంకా పాత పద్ధతిలో, ఒకప్పటి ఉద్యమ భాష కొన్ని పదాలు అవన్నీ ఉండేవి. ఇష్టం వచ్చినట్టు ఉద్యమ భాషలో అవన్నీ మాట్లాడినప్పుడు ఉద్యమ వేడిలో అవన్నీ కొట్టుకుపోతూ ఉండేవి. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చాలా సందర్భాలలో కేసీఆర్ గారు అటువంటి ఉద్యమ భాషకు సంబంధించిన పదాలు, వాక్యాలు ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉండేవారు. కాకపోతే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఇక ఆయనను ఎవరు ఏమీ అనలేరు కాబట్టి, ఆయననే రాష్ట్రానికి కింగ్ కాబట్టి ఇక అందరూ సైలెంట్గా ఉన్న పరిస్థితి. మీడియా వాళ్ళు ఎవరన్నా ఏమన్నా ఇది తప్పయా బాబు అని అంటే వాళ్ళ నోరు మూయించినటువంటి పరిస్థితి మనం గమనించాం. తెలంగాణలో దాదాపు నియంతృత్వంతో రాజ్యమేలినటువంటి పరిస్థితి కేసీఆర్ గారు. ఊళ్ళల్లో వెళ్ళి ఎవరిని అడిగినా కానీ కేసీఆర్ ఎందుకు ఓడిపోయారు అని చెప్పి అడిగితే ఆ 100 కారణాలలో ఏ ఒక్క కారణాన్ని ఫస్ట్ చెప్పడానికి నోరు రాదు. కానీ టక్కున ఏం చెప్తున్నారు తెలుసా ఊళ్ళల్లో? కేసీఆర్కు అహంకారం పెరిగింది, కేసీఆర్కు పెరిగిన అహంకారమే కేసీఆర్ను ఓడించింది అని చెప్తూ ఉన్నారు. అయితే అహంకారం ఎలా బయటికి వస్తుంది? చర్యల ద్వారా బయటికి వస్తుంది, మాటల ద్వారా బయటికి వస్తుంది. ఆ విషయాన్ని జనం ఎప్పటికప్పుడు కనిపెడుతూనే ఉన్నారు. కేటీఆర్ గారు సరే సరి, కేటీఆర్ గారు ఒక ట్వీట్ పెట్టారు లేటెస్ట్గా. ఆ ట్వీట్ను ఈనాడు దినపత్రిక లాంటి దినపత్రికలు పబ్లిష్ చేసి కేటీఆర్ ఇలా అన్నాడు అని చెప్పి వాళ్ళు రాసుకుంటూ రావడమే తప్ప ట్విట్టర్ టిల్లు అని చెప్పి కేటీఆర్ గారికి ఎవరు పేరు పెట్టారో గుర్తు రావట్లేదు. బండి సంజయ్ గారి పేరు పెట్టారా, ధర్మపురి అరవింద్ గారి పేరు పెట్టారా, వీళ్ళిద్దరిలో ఎవరో పేరు పెట్టారండి ట్విట్టర్ టిల్లు అని. బహుశా బండి సంజయ్ గారు అనుకుంటాను కదా, ట్విట్టర్ టిల్లు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఏం పెట్టారు కేటీఆర్ గారు ట్వీట్ అంటే, కేసీఆర్ గొంతు నొక్కుతారా, ఇవన్నీ ఇట్లా చేస్తారా అంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి ఏవో చేస్తున్నాయి అన్నట్టు ఆయన రకరకాలుగా ఆయన రాసుకుంటూ వచ్చారు. మరి రేవంత్ మాట్లాడేవన్నీ, ఆయన మాట్లాడే బూతులు ఎలక్షన్ కమిషన్కు వినిపించట్లేదా, ఇవన్నీ డైలాగులు వేశారు కేటీఆర్ గారు. కేటీఆర్ గారు మీరు చేయాల్సిన పని ఏంటండి చెప్పండి? మీరు చేయలేని పని అక్కడ నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి వెళ్ళి చేసేసాడు. మీరు ఆ పని ఎందుకు చేయట్లేదు కేటీఆర్ గారు? మీరెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి రేవంత్ రెడ్డి గారి మీద ఎలక్షన్ కమిషన్కు. ఎందుకు ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోదో చూద్దాం గానీ వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేయలేరా మీరు టీఆర్ఎస్ వాళ్ళు? కేటీఆర్ గారు ఏమన్నంటే ట్విట్టర్లో రెట్టలేసుకుంటూ కూర్చోవడం కాదు కదా. వారం రోజుల క్రితము రేవంత్ రెడ్డి గారు ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ, అయ్యో ఆ సభలో ఈ బ్రదర్స్ కూడా ఉన్నారు, కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆ మాటలు ఈ మాటలు అవి ఇవన్నీ మాట్లాడుతూ ఏమన్నారంటే, కొడుకుల్లారా కాంగ్రెస్ పార్టీని గద్దె దింపనీకే చూస్తారా, కొడుకుల్లారా ఏమన్నా చేసిరంటే మాత్రం బిడ్డ కేసీఆర్ నిన్ను రోడ్డు మీదకి తీసుకొచ్చి ప్యాంట్లో తొండ వదులుతా, ప్యాంట్లో తొండగిట్ల వదులుతా బిడ్డ, ఏమనుకుంటున్నావో నడి బజార్లా ఇట్లా మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ ప్యాంటులో తొండ వదులుతాను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. తెలంగాణలో సర్వసాధారణంగా వాడే వాక్యం కావచ్చు, తెలంగాణ మాండలికము, తెలంగాణలో ఉపయోగించే పదము, జాతీయము, ఈ దీంట్లో కొట్టుకుపోవచ్చు. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. పైగా ఎలక్షన్స్లో మాట్లాడుతూ ఉన్నారు. ప్యాంట్లో తొండ వదులుతాను కేసీఆర్కు అని చెప్పి మాట్లాడడం కరెక్టే అండి? నువ్వు కేసీఆర్ను విమర్శించు, కేసీఆర్ యొక్క పోకడ విమర్శించు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఉతికారే, దానికి హక్కు ఉంది నీకు. ఇప్పుడు మేము ఎంత బాగా చేస్తామో అది చెప్పు, దానికి హక్కు ఉంది. కానీ కేసీఆర్ ప్యాంట్లో తొండ వదులుతా ఇట్లాంటివన్నీ మాటలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాట్లాడడం కరెక్టా? మర్చిపోతున్నాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి అన్నటువంటి పాయింటే మర్చిపోతూ ఉన్నాడు. సో కేటీఆర్ గారు వీళ్ళందరూ ఏం చేయాలి? టీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి మీద ఏమేమి ఉన్నాయో తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వండి. రేవంత్ రెడ్డి నోరు మూయించేలాగా ఇలాగే 48 గంటల పాటు కేసీఆర్ గారి మీద ఎలాగైతే నిషేధం విధించారో అలా నిషేధం విధించేలాగా రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్ని, హద్దు దాటి మాట్లాడిన మాటల్ని తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయండి అయ్యా. అది చేత కాదు ట్విట్టర్లో ఏదో రాసుకుంటూ కూర్చోవడము, దీనివల్ల సానుభూతి కోణాలు ఇవన్నీ ఏమి ఎస్టాబ్లిష్ అవ్వవు. దమ్ముంటే రేవంత్ రెడ్డి నోరు మూయించండి 48 గంటల పాటు కంప్లైంట్ ఇచ్చి. చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నవి, మీరు వారం 10 రోజుల నుంచి తీసుకొని చూడండి. రేవంత్ రెడ్డి మాట్లాడే మాటల్లో బూతులు, ఆ వాక్యాలు, ఇంకా ఆయన ఒక సామాన్య కార్యకర్త అంతకుముందు మాట్లాడినట్టు మాట్లాడుతున్నా అని చెప్పి అనుకుంటున్నాడు ఆయన రేవంత్ రెడ్డి. అవన్నీ తీసుకెళ్ళి ఎందుకు టీఆర్ఎస్ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వట్లేదు ఎలక్షన్ కమిషన్ ముందు? అది చేత కాదు. సో ఇది జరుగుతోంది.